నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమళ్ళ శ్రీనివాస్ వారి కార్యాలయంలో ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ, ఈ ప్రజాస్వామ్యంలో పార్టీ ఏదైనా ప్రజా అభివృద్ధి సంక్షేమ పథకాలు పరిగణనలకు తీసుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా నడిపించాలి కానీ అసెంబ్లీలో బాయ్కాట్లు, నిరసనలు చేయడం సమంజసం కాదని అన్నారు. గత ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు కడుతూనే రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేశామని, మిగిలినవి కూడా ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నామని, సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూనే ఉన్నామని ఆయన అన్నారు.
అందరికీ మొదటగా కరీంనగర్ నియోజకవర్గాల ప్రజలకైతేనేమి రాష్ట్ర ప్రజలకందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. నిన్నటి రోజు అసెంబ్లీ సమావేశాలలో మన టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఏం చేశారో తెలిసింది కదా. వారు చేస్తున్న పదేళ్లలో ఏం చేసినా చెల్లింది. కానీ ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు కానీ చేస్తున్న తరుణంలో ఓర్చుకోలేక, జీర్ణించుకోలేక, అరిగించుకోలేక నిన్న బైకాట్ చేసింది. అది ఎంతవరకు సమంజసమండి? మీకున్న పదేళ్ల అనుభవం ఇదేనా? మీరు ఏం చేయాలి? మీకున్న అనుభవాలు కానీ, మీకున్న ఆలోచనలు కానీ, సలహాలు కానీ, సూచనలు కానీ ఇవ్వాలి. దాన్ని మేము సహకరిస్తూ ఉంటాం. మనం ఒకరికొకరు తోడై ప్రజలకు సేవ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈ ప్రజాస్వామ్యంలో పార్టీలు ఏదైనా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా అభివృద్ధి సంక్షేమ పథకాలే ఇంపార్టెంట్గా మనం పరిగణలోకి తీసుకోవాలి. అటువంటి తరుణంలో రైతు రుణమాఫీ అన్నారు. రైతు రుణమాఫీ చేయలేదా? మీరు ఏం చేస్తున్నారండి? ఇప్పటి వరకు మీరు అప్పుల కుప్ప మాకు లక్షల కోట్లు అప్పుల కుప్పలలో ఇచ్చిపోయారు. అటువంటిది అటు తీర్చుకుంటా, ఇంట్రెస్ట్ కట్టుకుంటా, ఇప్పటికైనా రైతులకు ఇచ్చిన మాట తప్పకుండా ఇచ్చుకుంటూ ఎప్పటికి వెళ్తూనే ఉంది. అయితే కావచ్చు, అఫ్కోర్స్ మిగిలినవి కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. రైతులకు ఎప్పటికీ వెన్నట్టే ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. వారికి అపన్న హస్తంగా మెదిలే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అన్నది ఖచ్చితంగా తూచ తప్పకుండా పాటిస్తే తప్పితే మీరేదో అనుకున్నట్టుగా ఈ మేము ఈ బైకట్ చేస్తాము, మొండి వైఖరి చేస్తే ఈ సమంజసం కాదు. మీకున్న అనుభవాలు గింతే అని మేము ప్రజలు అనుకుంటా ఉంటాం. మీకున్న తెలివితేటలు మాతో సహకరించి ఈ పథకాలలో మీరు కూడా మీరు చేస్తున్న విధానంలో ఏకీభావం తెలియపరచుకుంటూ మాకు ఏదైనా సలహా సూచనలు బాగుంటుందని కోరుకుంటూ, ఇటువంటి విషయాల్లో ఇంకెప్పుడు కానీ ఇటువంటి మొండి వైఖరి చేసుకుంటూ బైకట్ చేసుడు అసలే సమంజసం కాదు. మీరు ఇకనైనా మానుకొని రేపు జరగబోయే అభివృద్ధి సంక్షేమ పథకాల్లో సహకరించుకుంటూ మాతోటి ఏకాభిప్రాయంగా మిగులుతారని కోరుకుంటూ మీ పురుమల్ల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, కరీంనగర్.